Hi friends, good morning. Welcome to Varshith 937 daily vlogs అండి. ఈరోజు అయితే నేను అంటే నిన్నటి వీడియోస్ అండి ఇవి. దత్త జయంతి సందర్భంగా నేనైతే సాయిబాబా టెంపుల్కి వెళ్ళాను. అక్కడ విఘ్నేశ్వరుని దండం పెట్టుకొని దర్శనం చేసుకున్నానండి. గురువారం రోజు సాయిబాబా టెంపుల్కి వెళ్తే చాలా మంచిది. అలాగే సాయిబాబా టెంపుల్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఉప ఆలయాలు కూడా చాలా ఉన్నాయండి. నేనైతే దైవ దర్శనానికి అయితే సాయిబాబా గుడికి అయితే వచ్చేసాను. ఇలా గుడి దర్శనం చేసుకున్న తర్వాత కంప్లీట్ అయిన తర్వాత మిగతా ఉప ఆలయాలు అయితే దర్శనం చేసుకున్నాను. మీరు కూడా అందరూ ఈ సాయిబాబా దర్శనం చేసుకోండి. హారతి టైంకి వెళ్తే చాలా రష్గా ఉండేది. నేను హారతి టైంకి అయితే వెళ్ళలేదండి, కొంచెం ముందుగానే వెళ్ళాను. ఇక్కడ దత్తాత్రేయ జయంతి సందర్భంగా అన్నప్రసాదన కూడా పెట్టారు. ఇలా దైవ దర్శనం అయితే చేసుకున్నానండి. అందరూ కలిసి ఇక్కడ దైవ దర్శనానికి అయితే వచ్చారు. హారతి టైంకి వెళ్తే చాలా రష్ ఉండేది. హారతి టైంకి వెళ్ళలేకపోవడం వల్ల కొంచెం అయితే జనాలు తక్కువే ఉన్నారు. ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకున్నాను. అక్కడే 2 నిమిషాలు కూర్చొని అయితే వచ్చేసాను. గుడికి వెళ్ళినప్పుడు మనసుకు ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదండి. గుడికి వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో వెళ్ళొద్దంటారు, ఏదైనా తీసుకెళ్తే మంచిదంటారు. నాకు వీలైనదైతే నేనైతే తీసుకెళ్ళాలండి. నేనైతే ఒక పండు మాత్రమే తీసుకెళ్ళాను. ఆ పండు కూడా ఆ సాయిబాబా పాదాల దగ్గరికి అయితే చేరింది. భగవంతుడికి చేరితే అంతకంటే మించింది ఏమి కావాలండి. ఇలా అయితే దేవుడి దగ్గర అయితే పండు అయితే తీసుకెళ్తే పెట్టారు. అలా అందరం కలిసి మనం సాయిబాబా దర్శనం చేసుకుందాము. గురువారాలు సాయిబాబా టెంపుల్కి వెళ్ళే అలవాటు ఎంతమందికి ఉందో కమెంట్ చేయండి. ఈ మధ్య కాలంలో కొంచెం సాయిబాబా టెంపుల్లో కూడా ముస్లిం దేవుడు మనం ప్రార్థించొద్దు అంటున్నారు. అవైతే నాకు తెలియదండి. నేనైతే ఇలా అయితే దర్శనానికి అయితే వచ్చేసాను. మీలో ఎంతమంది సాయిబాబా గుడికి వెళ్తారో కమెంట్ చేయండి. అలాగే షిరిడీలో ఉన్న సాయిబాబా టెంపుల్కి ఎంతమందికి వెళ్ళారో కూడా కమెంట్ చేయండి. సాయిబాబా టెంపుల్ షిరిడీలో అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా చాలా బాగుందండి. ఏ గుడికి వెళ్ళినా చిన్నదైనా పెద్దదైనా సరే మనసుకు ప్రశాంతంగా ఉంటే చాలు. వెళ్ళిన 10 నిమిషాలు కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటాము. ఇది సాయిబాబా గుడిలో కాదు, ఏ గుడిలో అయినా సరేనండి. హుండీలో అయితే దక్షిణ వేసేసి బయటకైతే వచ్చేసాను. అక్కడ ఉపాలయాలు చాలా ఉన్నాయని చెప్పాను కదండి. ఒక సైడ్ నుంచి రావాలి, ఒక సైడ్ నుంచి ఎగ్జిట్ కావాలి. ఇలా అయితే చాలా పెద్దగా ఉంది కాబట్టి హారతి టైంకి చాలామంది ఉన్నారు. అక్కడ అన్నప్రసాదం అంటే అన్న సంరాధన జరిగింది. ఇక్కడ చాలామంది తింటున్నారు. అక్కడ కూర్చొని తినేవాళ్ళు కూర్చొని తింటున్నారండి. గేట్ లోపల పెడతారు, గేట్ పై అంతా నిండిపోయారనేసి ఇక్కడ కొంతమంది అయితే వచ్చి నిల్చున్నారు. భోజనంకి అయితే లేట్ అవుతుంది అనేసి నేనైతే కొంచెం దర్శనం అయితే చేసుకొని వచ్చేసానండి. ఇలా సాయిబాబా గుడి దగ్గర భోజనాలకైతే అందరూ అక్కడ కూర్చున్నారు. దైవ దర్శనం చేసుకున్న తర్వాత ఇలా ఎంతమందికి సాయిబాబా కానీ ఏదైనా గుడిలో భోజనం చేయడం ఇష్టమో కమెంట్ చేయండి. ఎంతైనా మనం భగవంతుడి ప్రసాదం కాబట్టి ఎలా ఉన్నా సరే బాగుంటాయి వంటకాలు. కాకపోతే కొంతమందికి వెళ్ళాలని ఇష్టం ఉంటుంది, కొంతమందికి వెళ్ళాలా వద్దా అన్నట్టుగా ఉంటుంది. తర్వాత అయితే మనం చెట్టు దగ్గరకు వస్తే రాగి చెట్టు కింద మనం ఇక్కడ శివుడు నంది ఉన్నాడండి. శివుడికి నంది ఉంటే ఏ సోమవారాలు కానీ శ్రావణ మాసం కానీ కార్తీక మాసంలో కానీ భక్తులకైతే అభిషేకం చేసుకోవడానికి స్వయంగా ఇలా ఏ గుడిలో ఉన్నా ఏ గుడిలో ఉంటే కూడా బాగుంటుందండి. చాలా ప్లేస్లలో లోపల ఉంటారు. లోపల ఉంటే మనకు వెళ్ళి స్వయంగా అభిషేకం చేసుకునే ఛాన్స్ ఉండదు. కాకపోతే ఇక్కడ బయట ఉండడం వల్ల ఎంతో మందికి ఉపయోగపడుతుంది. అందరూ వెళ్ళిన వాళ్ళు కూడా స్వయంగా వాళ్ళే అభిషేకం చేసుకోవచ్చు, దర్శనం చేసుకోవచ్చు, స్పర్శ దర్శనం కూడా చేసుకోవచ్చు. ఇలా అయితే చాలా బాగుంటుంది. కార్తీక మాసంలో శ్రావణ సోమవారాలు ఇక్కడ అభిషేకానికి అనుకూలంగా ఉంటుంది.
అలాగే చెట్టు కింద మనం కూర్చోవడానికి ఉంటుంది. దత్తాత్రేయ జయంతి సందర్భంగా అక్కడ ముందే ఇక్కడ తీర్థం పెడుతున్నారు. తీర్థం అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఒక పటం పెట్టారు. ఆ పటంకి పసుపు, కుంకుమ, అక్షంతలు, వస్త్రము, దండ వేసేసి కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. అక్కడ విగ్రహం ఉంది, కాకపోతే అది లోపల మాల అలంకారం చేసేసి ఫ్రూట్స్ నైవేద్యం పెట్టేసి క్లోజ్ చేసేసారు. ఎందుకంటే మళ్ళీ అందరూ ముడతారు అన్నట్టుగా బయట అయితే ఫోటో పెట్టారు. ఆ పటంకే పూజ చేసుకోమన్నారు. ఇలా అయితే కంప్లీట్గా క్లోజ్ చేశారు. మాలలు వేయడం వల్ల మనకు లోపలిది అయితే సరిగ్గా కనపడట్లేదండి. మీలో ఎంతమంది దత్తాత్రేయ జయంతి రోజు గుడికి వెళ్ళారు? దత్తాత్రేయ స్వామి టెంపుల్స్ ఎక్కడెక్కడ ఎవరికి ఉన్నాయో కమెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు our channel అండి. ఇలా అయితే దైవ దర్శనం అయితే చేసుకున్నానండి. శివుడు, నందిని, దత్తాత్రేయ స్వామిని, గుడిలో ఉన్న సాయిబాబా టెంపుల్ని, అలాగే ఇక్కడ రాధాకృష్ణ టెంపుల్ కూడా ఉంటుంది. శివకేశవులకి ఇరువురికి ఇష్టం కాబట్టి కార్తీక మాసంలో మనం ఈ గుడికి కూడా వెళ్ళొచ్చు. ఈ గుడిలో కూడా దర్శనం చేసుకొని రావచ్చండి. రెండు ఒక దగ్గర ఉన్నాయి కాబట్టి శివకేశవులు అంటే కృష్ణుడు, ఏ దేవుడైనా సరే అండి, విష్ణుమూర్తికి సంబంధించింది. అలాగే ఇక్కడ దర్శనాలు అన్నీ చేసిన తర్వాత ఇక్కడ పుట్ట కూడా ఉంటుంది. పుట్ట కూడా దర్శనం చేసుకున్నాను. నేనైతే అభిషేకం లాంటివి ఏమీ చేయలేదండి, దర్శనం చేసుకున్నాను మామూలుగా. ఇలా అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పుట్ట ఉంటుంది. పుట్ట దగ్గర కూడా దండం పెట్టుకున్నాను. మంగళవారాలు, శుక్రవారాలు పూజ చేసుకునే వాళ్ళకు పుట్ట నాగుల చవితి, నాగుల పంచమి రోజు పూజ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది ఉసిరి చెట్టు అండి, చాలా పెద్దగా ఉంది. మేము వనభోజనాలకి ఇక్కడే వచ్చాము. ఇక్కడ వనభోజనాలు కూడా చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ నాగదేవత అండి. నాగుల పంచమి, నాగుల చవితి రోజు చాలా రష్ ఉంటారు. పుట్ట పెద్దగా ఉండడం వల్ల అక్కడికైతే చాలామంది వస్తారు. ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయండి. నవగ్రహాల పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఇలా ప్రతిరోజు ఇక్కడ గురువారాలు ఎక్కువగానే ఉంటారు. ఇక్కడ సాయిబాబా, ఇక్కడ శివయ్య కూడా ఉన్నాడు. శివయ్య దర్శనం కూడా చేసుకోండి. నవగ్రహాలు కూడా క్లోజ్ చేసేసారు. చుట్టూ తిరగడానికి మాత్రమే ఉంచారు. ఇలా ఇంట్లో శుక్రవారం అయితే పూజ చేసుకున్నానండి. ఇది గురువారాలు చేస్తారు కదా మార్గశిర మాసాలు. నిన్న అయితే ఇలా చేసుకొని పాల నైవేద్యం పెట్టి, పుట్నాలు చక్కెర పెట్టి సిర అయితే నైవేద్యం పెట్టాను. పండు తాంబూలం, పసుపు, కుంకుమ, ఫ్లవర్స్ అయితే అమ్మవారికి తాంబూలం లాగా అయితే పెట్టాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కూడా కమెంట్ చేయండి. పండ్లు ఉండేనండి ఇంట్లో. ఫ్రూట్స్, దానిమ్మ, యాపిల్, బనానా ఆ మూడు కూడా నైవేద్యం అయితే పెట్టుకున్నాను. శ్రీకృష్ణుడికి అయితే తులసి దళాలు పెట్టుకున్నాను. మాలల తులసి దళాలు, పారిజాత పూలు అయితే పెట్టుకున్నాను. పసుపు, కుంకుమ, అక్షంతలు కూడా పెట్టుకున్నాను. ఇలా అయితే సింపుల్గా నేనైతే పూజ చేసుకున్నాను. మీలో ఎంతమంది ఇలా పూజ చేసుకుంటారో కమెంట్ చేయండి. నిత్య పూజ కాదండి, కొన్ని దినాలు ప్రత్యేక దినాలు అయితే ఇలా అన్ని పటాలు తుడిచి నైవేద్యం చేసి ఇలా పూజ అయితే చేసుకుంటాను. మా దీపాలు ఎంత బాగున్నాయో కదండి. గ్రీన్ కలర్ లీవ్స్ పెట్టి పింక్ కలర్ ఫ్లవర్స్ పెడితే చాలా బాగున్నాయి. ఇది చేసిన సిరా అండి. సిరా అయితే సూపర్గా అయింది. భగవంతుడికి చేస్తాం కదండి, ఏదైనా సరే నైవేద్యం బాగానే ఉంటుంది, మనం టేస్ట్ చూడకున్నా సరే అండి. అంత నివేదన చేసిన తర్వాత హారతి ఇచ్చేసి ప్రదక్షిణలు చేసి అర్ఘ్యం అయితే ఇచ్చుకున్నాను. తులసి చెట్టు కూడా పూజ చేసుకున్నాను. ఇలా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలా పాలు నైవేద్యం పెట్టింది. తర్వాత కాఫీ కానీ టీ కానీ పెట్టుకోవచ్చు. పాలు పచ్చివి కాకుండా కొద్దిగా గోరువెచ్చగా చేసి పెట్టాలండి. ఇలా వెండి గ్లాస్లో అయినా సరే, ఇత్తడి దాంట్లో అయినా సరే అండి. శివుడికైతే పసుపు కుంకుమ అక్షంతలు వేసి మారేడు దళాలు పెట్టుకున్నాను. మొన్న ఆదివారం తెంపుకొచ్చుకునేవి ఉండేనండి, అవి ఫ్రెష్గా ఉండే. ఒక్క మారేడు దళం పెడితే కూడా ఎంతో ప్రత్యేకత అంటారు. అటువంటి మారేడు దళాలు అయితే ఉన్నాయి కాబట్టి నేనైతే పెట్టుకున్నాను. మారేడు దళాలు పెట్టుకున్నాను. మాకైతే దవనం చెట్టు లేదు, అది కూడా పెడితే అమ్మవారికి చాలా మంచిది అంటారు. ఇలా మారేడు దళాలు పెట్టి కుంకుమ అక్షంతలు వేసి పువ్వులు, తుమ్మి పూలు, శంకు పూలు, శివుడికి ఇష్టమైనవి ఉమ్మెంత పూలు అయితే దొరకవండి, అందుకని ఈ పూలు అయితే పెట్టుకుంటాను. ఇలా ప్రతిరోజు చేస్తే కూడా చాలా మంచిది. తుమ్మి పూలు అయితే మాకు ఇంట్లో చెట్టు ఉందండి. మేము వినాయక చవితికి కూర కూడా చేసుకుంటాం. అలాగే ఈ పూలైతే ఎంతో మంచివి కాబట్టి ఎన్ని దొరికితే అన్ని పూలు శివుడికి పెట్టుకుంటే మంచిది. నాగమల్లె పూలు కానీ, శివమల్లె పూలు కానీ, తుమ్మి పూలు కానీ ఇలా అయితే శివుడికి పెట్టి పూజలు అయితే చేస్తాము. మీలో ఎంతమందికి తుమ్మి పూలు తెలుసో లేదో కమెంట్ చేయండి. అలాగే తెల్ల ఫ్లవర్స్ కూడా పెట్టుకున్నాను. శివుడికి వైట్ ఫ్లవర్స్ ఇష్టం అంటారు. శంకు పూలు అయితే ఇంకా చాలా ప్రత్యేకమైనవి కాబట్టి శంకు పుష్పాలు కూడా పెట్టుకున్నాను. ఇత్తడి పల్లెల్లో వెండి శివలింగం, వెండిదైనా పాదరసందైనా ఏదైనా సరే పెట్టుకోవచ్చండి. ఏదైనా సరే లింగాకారము మన బొటన వేలు కంటే పెద్దగా కూడా ఉండొద్దు. కాకపోతే పువ్వులు పెట్టేటప్పుడు మన చెట్టు పూలు తెచ్చి పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే ఎవరిని అడగకుండా పూలు కోసుకోరాదు. కోసుకొచ్చినవి మనం ఇంట్లో దేవుడికి పెట్టరాదండి. మనం మంచి చేయకున్నా పర్వాలేదు, కానీ ఒకరికి చెడు చేయొద్దు. ఉదయం లేచి వాకింగ్ అంటూ చేసి వెళ్తారు కదండి, వాళ్ళైతే ఫ్లవర్స్ ముందుగానే కోసుకెళ్ళిపోతున్నారు. ఇక్కడైతే నేను ఈరోజు నా డైలీ మార్నింగ్ రొటీన్లో అయితే సిరా చేశాను. దేవుడికి నైవేద్యం చపాతీలు, అలాగే టమాటా పప్పు అండి. ఆ పప్పు తాలింపు పెట్టేసాను. టమాటాలు వేసి ఉప్పు కారం వేసేసి ఇది ముద్దపప్పులాగా ఉప్పు పసుపు వేసి పెట్టాను. అలాగే చారు, నీళ్ళ చారు అంట. మీలో ఎంతమందికి నీళ్ళ చారు తెలుసో కమెంట్ చేయండి. ఈ నీళ్ళ చారులో ఎల్లిపాయలు, కొద్దిగా మిరియాల రసం, మిరియాల పొడి వేసి మరగనిస్తాం. అలాగే చిన్న చిన్న పాపడాలు అయితే వేసుకున్నాం. టిఫిన్ బాక్స్, లంచ్ బాక్సులు అయితే రెడీ అయినాయి. పల్లీ చిక్కీ అండి, ఇది బెల్లంతో చేసింది. బెల్లం తెల్లగా ఉంది, కొత్త బెల్లం చక్కగా వచ్చాయండి. కరెక్ట్ షేపు కట్ చేయలేనండి, కొంచెం ఆరిపోయాక కట్ చేశాను కాబట్టి అలా వచ్చాయి. హెల్త్కి మంచిది కాబట్టి ఈ పల్లి చెక్కీలు అయితే ఈరోజు స్నాక్స్కి అయితే పెడుతున్నాను. మీలో ఎంతమందికి బెల్లం పల్లి చెక్కీ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. బెల్లం తెల్లగా ఉండడం వల్ల అలా వచ్చేయండి. ఇవే నా వీడియోలో డైలీ మార్నింగ్ రొటీన్, గుడికి దైవ దర్శనం, ఇంట్లో పూజ అండి. మీలో ఎంతమంది ఇలా చేసుకుంటారో కమెంట్ చేయండి. బెల్లం చెక్కి ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.